సాలగ్రామం. సాలగ్రామాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కొలుస్తారు. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మరియు విశిష్టమైనటువంటి ఒక శిల సాలగ్రామం. సాలగ్రామాలు ముఖ్యంగా నేపాల్లోని గండకీ నదిలో లభిస్తాయి. ఇవి అమోనైట్ శిలాజాలు అని శాస్త్రజ్ఞులు చెబుతారు. దేవి భాగవతం ప్రకారంగా కలియుగంలో భక్తులు సులభంగా పూజలు చేసుకోవడానికి నారాయణుడు సాలగ్రామ రూపం ధరించాడు. అందుకే గృహాలలో, దేవాలయాలలో సాలగ్రామం లేకుండగా పూజలు పూర్తి కావు. సాధారణంగా దేవతా విగ్రహాలకు పూజ చేసేటప్పుడు ఆవాహన, షోడశోపచారాలు వంటివి చేయాలి. కానీ సాలగ్రామాలలో దైవం నిత్యం కొలువై ఉంటాడు. కాబట్టి వాటిని ఆవాహనాది ఉపాచారాలు అవసరం లేదు. కేవలము శుచిగా ఉండి పూజ చేస్తే చాలు. సాలగ్రామాన్ని అభిషేకించిన తీర్థము సర్వశక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల సర్వ వ్యాధులు నివారించబడతాయని, పాపాలు క్షయమవుతాయని విశ్వసిస్తారు. ఇది కాయసిద్ధి, ధర్మ సాధన, మోక్ష ప్రాప్తికి దోహదపడుతుందని చెబుతారు. అందుకే సాలగ్రామాన్ని దర్శించిన, స్పర్శించిన, పూజించిన అంతులేని పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. సాలగ్రామాలు ఉన్న ఇల్లు గొప్ప పుణ్యక్షేత్రంతో సమానంగా భావిస్తారు. సాలగ్రామాలలో అనేక రకాల చిహ్నాలు, ఆకారాలు ఉంటాయి. వీటిని బట్టి వాటిని వివిధ విష్ణు స్వరూపాల పేర్లను పెడతారు. ఉదాహరణకు నారసింహ సాలగ్రామము, సుదర్శన సాలగ్రామము, వారాహ సాలగ్రామము మొదలైనవి. ప్రతి రూపానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితం ఉంటుందని నమ్ముతారు. భారతదేశంలో సాలగ్రామ పూజ చాలా పురాతనమైనది. ప్రాచీన ఋషులు సైతం సాలగ్రామ పూజలు చేసినట్లుగా ప్రస్తావించారు. సాలగ్రామము కేవలము ఒక రాయి కాదు, అది సాక్షాత్తుగా విష్ణువు యొక్క దివ్య రూపం అని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే సాలగ్రామానికి పూజలలో అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. పౌరాణికంగా సాలగ్రామ ఉద్భవం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా తులసీదేవికి సంబంధించిన శ్రీ మహావిష్ణువు కథ ప్రచారంలో ఉంటుంది. శంఖచూడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వరం వల్ల మరియు తన భార్య తులసి యొక్క పాతివ్రత్యం వల్ల అజేయుడుగా మారతాడు. అతని దురాగతాలు ఎక్కువైనప్పుడు దేవతలు విష్ణువును వేడుకుంటారు. శంఖచూడుని ఓడించడానికి అతని భార్య తులసి పాతివ్రత్యాన్ని భంగపరచాలి అని నిర్ణయిస్తారు. విష్ణువు శంఖచూడుని రూపాన్ని ధరించి తులసిని మోసం చేస్తాడు. తులసి తన పాతివ్రత్యం భంగమైనందున తెలుసుకొని విష్ణువును శిలగా మారమని శపిస్తుంది. ఆ శాపం కారణంగా విష్ణువు సాలగ్రామంగా మారతాడు. తన తప్పును తెలుసుకున్న విష్ణువు తులసిని తన దేవేరి లక్ష్మికి సమానంగా పూజిస్తానని, తన పూజలో తులసి తప్పనిసరి అని వరమిస్తాడు. అలాగే తులసి శరీరం నుండి గండకీ నది ఉద్భవిస్తుందని, ఆ నదిలో తాను సాలగ్రామాల రూపంలో కొలువై ఉంటానని చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి.
మరో కథనం ప్రకారంగా వజ్రకిటక అనే క్రిమి సాలగ్రామాలను తొలచి వాటిలో చక్రాలను సృష్టిస్తుందని నమ్ముతారు. అయితే ఇది పౌరాణిక విశ్వాసం మాత్రమే, శాస్త్రీయంగా నిరూపితమైనది కాదు. కాబట్టి సాలగ్రామాలు శాస్త్రీయంగా పురాతన సముద్ర జీవుల శిలాజాలు కాగా పౌరాణికంగా అవి విష్ణువు యొక్క దివ్య స్వరూపాలుగా పవిత్రమైనవిగా పూజించబడతాయి. సాలగ్రామాలు చాలా రకాలుగా ఉంటాయి. వీటి రంగు, ఆకారం, వాటిపై ఉండే గుర్తులు ఆధారంగా వీటిని వేరువేరు రకాలుగా వర్గీకరిస్తారు. సాలగ్రామాల వర్గీకరణకు కొన్ని సాధారణ పద్ధతులు కూడా ఉన్నాయి. చక్రాల సంఖ్య ఆధారంగా ఒక చక్రం ఉంటే సుదర్శనం, 2 చక్రాలు ఉంటే లక్ష్మీనారాయణ, 3 చక్రాలు ఉంటే అచ్యుతుడు, 4 చక్రాలు ఉంటే జనార్దనుడు, 5 చక్రాలు ఉంటే వాసుదేవుడు, 6 చక్రాలు ఉంటే ప్రద్యుమ్నుడు, 7 చక్రాలు ఉంటే సంకర్షణుడు, 8 చక్రాలు ఉంటే పురుషోత్తముడు, 9 చక్రాలు ఉంటే నవ వ్యూహము, 10 చక్రాలు ఉంటే దశావతారము, 11 చక్రాలు ఉంటే అనిరుద్ధుడు, 12 చక్రాలు ఉంటే ద్వాదశాత్ముడు, 12 కంటే ఎక్కువ చక్రాలు ఉంటే అనంతమూర్తి. విష్ణువు అవతారాల ఆధారంగా విష్ణువు యొక్క అవతారాలను సూచించే విధంగా సాలగ్రామాలు కూడా ఉన్నాయి అని చెబుతారు. అదేవిధంగా విష్ణువు యొక్క అవతారాలను సూచించే విధంగా మత్స్య సాలగ్రామం, కూర్మ సాలగ్రామం, వారాహ సాలగ్రామం, నరసింహ సాలగ్రామం, వామన సాలగ్రామం, శ్రీధర సాలగ్రామం, దామోదర సాలగ్రామం, హయగ్రీవ సాలగ్రామం, లక్ష్మీ నరసింహ సాలగ్రామం. రంగు, ఆకారం, ఇతర గుర్తుల ఆధారంగా సాలగ్రామాల రంగు నీలం, నలుపు, గోధుమ, పసుపు. వాటిపై ఉండే యంత్రాలు, పువ్వుల ఆకారాలు, రేఖలు, రంధ్రాలు వంటి వాటిని బట్టి కూడా రకాలు ఉంటాయి. కొన్ని సాలగ్రామాలు సౌమ్యమైనవి, మరికొన్ని ఉగ్రమమైనవిగా ఉంటాయి. ముఖ్యంగా గృహస్థులు సాధారణంగా శాంతమూర్తి సాలగ్రామాలను పూజిస్తారు. సన్యాసులు ఉగ్రమమైనటువంటి సాలగ్రామాలను పూజించవచ్చు. సాలగ్రామాలను పూజించేటప్పుడు వాటి లక్షణాలను బట్టి పూజించడం శ్రేయస్కరమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఎంతో విశిష్టమైనటువంటి, ప్రత్యేకమైనటువంటి, పరమ పవిత్రమైనటువంటి సాలగ్రామాల గురించి వివరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.